Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మన ధనుసు రాశి వారి మాస ఫలాలు డిసెంబర్ నెల ఎలా ఉండబోతుంది అనేది మనందరూ చూడబోతున్నాము. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న విషయం, శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ యొక్క గురువు గారు ఫోన్ చేసి పరిష్కారం అనేది చేసుకోవచ్చు. ఇంకా మన వీడియోలోకి వెళ్ళినట్టయితే ధనుసు రాశి వారికి ఈ నెల అనేది చాలా అద్భుతంగా మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. అవి ఏంటి, ఎలాంటి పనులు వీళ్ళకి జరగబోతున్నాయి అనేది మనం చూడబోతున్నాము. ధనుసు రాశి వారు ఖచ్చితంగా ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా చూడండి, మీకు మంచి విషయం అనేది మీకు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ మాసం అనేది చాలా అనుకూలమైన ఫలితాలు అనేవి ఇస్తుంది. వీళ్ళకి అంత లాభం, అంత మంచి పనులు అనేవి జరగబోతున్నాయి. అలాగే చేవృత్తి వ్యాపారంలో మంచి లాభాలు అనేవి కూడా వీళ్ళు పొందడం అనేది కూడా జరుగుతుంది. అలాగే వీళ్ళు మిత్రులతో ఉల్లాసంగా అనేది కూడా గడుపుతారు. అంతకు మించిన అదృష్టం నాకు తెలిసి ఇంకోటి ఉండదు. ఒక మంచి స్నేహితుడితో మనం మంచిగా సంతోషంగా లైఫ్ లీడ్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే కుటుంబ వాతావరణం ప్రశాంతంగా అనేది కూడా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి కలహాలు ఉన్నా లేదంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే అవి ఈ నెలలో ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏం లేకుండా ప్రశాంతంగా హ్యాపీగా అనేది కుటుంబం కూడా అనేది కూడా ఉంటుంది. అలాగే ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు, మంచి విషయం చెప్పుకోవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు చేయడం మీకు కలిసి రావడం కూడా జరుగుతుంది. ఇది మీరు గమనించాల్సిన విషయం. అలాగే విద్యార్థులు పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు అనేవి కూడా పొందుతారు. మన ధనుసు రాశి వారు ఎవరైనా విద్యార్థులు ఈ వీడియో చూస్తున్నట్టయితే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ యొక్క మాసంలో అనేది కూడా విద్యార్థులు ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి ఎగ్జామ్స్ రాసి మంచి ఫలితాలు అనేది కూడా మీరు చూడడం అనేది కూడా జరుగుతుంది. అలాగే దూరపు బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు కూడా మీకు వస్తుంటాయండి. మీకు దూరపు బంధువులు ఎవరైతే ఉన్నట్టయితే వాళ్ళకి ఏదైనా శుభకార్యాలు ఇంట్లో జరుగుతున్నట్టయితే మీకు ఖచ్చితంగా ఆహ్వానం అనేది కూడా వస్తుంది. అలాగే ధనుసు రాశి వారు రాజకీయ పరంగా ఎవరైనా ఉన్నట్టు అయితే మాత్రం ఈ వీడియో మీరు ఎవరైనా చూసినట్టయితే మాత్రం మీకు రాజకీయ సంబంధిత పదవులు అనేవి కూడా ఖచ్చితంగా పొందుతారు. అంటే మీరు రాజకీయాల్లో ఉన్నట్టయితే మీకు రాజకీయ సంబంధించిన ఏదైనా పదవులు కావాలని ఎప్పటి నుంచో మీరు ఆశించడం జరుగుతుంది ధనుసు రాశి వారు. అలాంటి వారికి ఈ నెలలో చాలా అనుకూలమైన వాతావరణం అయితే ఉంది. మీరు రాజకీయాల్లో ఒక మంచి స్టాండర్డ్ సంబంధించిన ఒక విధంగా అనేది మీరు ఉండడం అనేది కూడా జరుగుతుంది. మంచి పదవులు అనేవి మీరు ఖచ్చితంగా దక్కించుకుంటారు. అలాగే చేపట్టిన పనులు అన్నీ అనుకూలంగా అనేది కూడా ఉంటాయి. మీరు ఏదైనా పనులు ఖచ్చితంగా నెరవేరాలి, చెయ్యాలి, అనుకూలంగా అనుకున్న టైంలో అయిపోవాలి మీరు అనుకుంటే మాత్రం ఆ పనులు అనేవి మీరు 100కి 100% చాలా విధంగా చాలా మంచిగా అనేది మీరు ఆ పనులు అనేవి చేయడం అనేది కూడా జరుగుతుంటుంది. అలాగే వృత్తి వ్యాపారాలలో నూతన పద్ధతులు అవలంబించి లాభాలు అనేవి కూడా పొందుతారు. మీరు ఎప్పటి నుంచో పనులు చేస్తుంటారు, దాంట్లో కొన్ని మంచి మార్గాలు ఎతికి ఆ బిజినెస్ మరింత డెవలప్ చేయాలని ఎప్పటి నుంచో కొన్ని ప్రయత్నాలు అనేవి కూడా చేస్తుంటారు. అలాంటి వారు కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి మంచి అనుకూలమైన వాతావరణం అయితే ఉండబోతుంది. అనుకున్న పనుల్లో మీరు ఆ ఒక విధానం అనేది పాటించినట్టయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలను కూడా మీకు అందించడం అనేది కూడా జరుగుతుంది. ఇది కూడా చాలా మంచి విషయం చెప్పుకోవచ్చు. శత్రువుల నుంచి మీకు ఒక బెడద, ఒక భయం అనేది మీకు లేకుండా పోతుంది. వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీకు మంచి పనులు అనేవి వాళ్ళే మీకు చేసి పెట్టే విధంగా ఈరోజు ధనుసు రాశి వారికి నెల అనేది అంత అనుకూలమైన వాతావరణం అయితే కూడా ఉంటుందండి. అలాగే ధనుసు రాశి వారు ఎవరైనా మళ్ళీ ఉద్యోగాలు చేసేవాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం చేసేవాళ్ళు ఈ నెల మీరు మంచి ఫలితాలు అనేవి అలాగే మంచి లాభాలు అనేది కూడా చూస్తారు. ఉద్యోగాల్లో మీకు మీరు చేసే పనులు మీ పై వాళ్ళకి నచ్చి మిమ్మల్ని ప్రశంసలతో అనేది కూడా నింపేస్తారండి. అలాగే మీకు ధనదాయం బాగుంటుంది. మీరు ధన విషయాలలో కూడా మీరు ఎలాంటి ఇబ్బందుల్లో పడాల్సిన అవసరం అనేది లేదు. ఈ విధంగా అనేది కూడా మీకు ఉంటుంది. ఈ యొక్క డిసెంబర్ నెల ధనుసు రాశి వారికి చాలా అనుకూలమైన వాతావరణం అయితే ఉంది. ఇలాంటి ఇబ్బందులు ఏమి లేకుండా ఉంటుంది. మరి ఇలాంటి సమయాల్లో మీకంటూ ఒక చెడు చూపు అనేది ఏర్పడుతుంది. ఎంత బాగున్న టైం అప్పుడు మిమ్మల్ని అణగదొక్కాలి, కిందకి పడేయాలని కొంతమంది ప్రయత్నాలు అనేవి చేస్తుంటారు. అలాంటి బెడద నుంచి తప్పించుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క గురువు గారి నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. ఈ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీ సమస్యలు అనేవి ఖచ్చితంగా పరిష్కారం అనేది అవుతాయి. మీకు వచ్చే నెల లేదంటే వచ్చే సంవత్సరం కూడా మీకు అన్ని విధాలుగా బాగుండి చేపట్టిన పనుల్లో, వృత్తి కార్యక్రమాలలో, దేవ కార్యక్రమాలలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, భార్యాభర్తలు ప్రేమ సమస్యలు ఏమి లేకుండా మంచిగా మీకు బాగుండేటట్టు చేయడం అనేది కూడా జరుగుతుంది. మరి అందరికీ ఇది విషయం ఫ్రెండ్స్. సో ఇది విషయం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.